ఓం నమో వెంకటేశాయ. ప్రాతకాల సమయం అంటే చిన్న సూదిమొన కింద పడినా సరే వినపడేటటువంటి ప్రశాంతమైన సమయం. దిక్కులు పెక్కుటిల్లేలా, దిక్కులు ప్రతిధ్వనించేలా అనే మాటలు మనం కొన్ని కొన్ని సందర్భాల్లో వింటూ ఉంటాం. అలాంటి సందర్భమే ఈ శ్లోకంలో మనకు గోచరిస్తుంది. ఈరోజు 11వ శ్లోకాన్ని చెప్పుకుందాం. యోషా గణేన వరదధ్ని విమథ్యమానే ఘోషాలయేషు దధిమంథన తీవ్రఘోషాః రోషాత్కలిం విదధతే కకుభశ్చ కుంభాః శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పల్లెల్లో గొల్లభామలందరూ కూడా పెరుగులు చిలుకుతున్నారట. ఆ ధ్వనికి దిక్కులు ప్రతిధ్వనిస్తున్నాయట. ఈ పెరుగు కుండలు, ఆ దిక్కులు ధ్వని ప్రతిధ్వని కలిపి పరస్పరం కలహించుకుంటున్నాయా అనే ఒక రకమైన ఊహ అక్కడ చక్కగా గోచరిస్తోందట. ఓ వెంకటేశ్వర ప్రభు, నీకు సుప్రభాతమగుగాక. స్వస్తి.